Hi hello EstherThomas village vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నాను. ఈరోజు అయితే మా ఊర్లో డాన్స్ ప్రోగ్రామ్ పెట్టినారు. అంటే సంక్రాంతి పండగ పెట్టినారులేండి. పండగ అయిపోయినాక టూ డేస్కి పెట్టినారు. నేను వచ్చేసి వీడియో పెట్టలేక ఎడిటింగ్లో ఉండింది వీడియో. ఇంకా వీడియో ఎడిటింగ్ చేసి పెట్టేలోపు ఈ ఈ టైం అయిందనమాట. మా ఊర్లో డ్యాన్స్ ప్రోగ్రామ్ పెట్టి వాళ్ళ తీళ్ళతో కాకుండా ఊర్లో ఉన్న వాళ్ళు అందరు వేస్తారు. పిల్లలు, చిన్న పిల్లలు, పెద్ద పిల్లలు. ఈ చిన్న పిల్లలు చూడండి, పెద్దోళ్ళు పెద్ద పాపలు వేస్తుంటే వచ్చి ఆ పిల్ల చిన్నది కూడా వచ్చి డ్యాన్స్ వేయాలని చూస్తుంది. అంటే జాలీగా ఉంటారు అందరూ ఊర్లో. అందరూ పెద్దోళ్ళ కానుంచి పిల్లల వరకు అందరూ పెద్ద పెద్ద మైక్ సెట్ తెచ్చేసి వాళ్ళకు నచ్చిన పాటలకి వేస్తారనమాట. సంతోషం అంటే ఏదన్నా పండగలకి, జాతరలకి, పెళ్ళిళ్ళకి అందరూ కలిసికట్టుగా ఒక చోట కూడి, గుడి ఉందిలేండి అక్కడ రామ రామాలయం గుడి, ఆ గుడి దగ్గర అందరూ వేస్తారనమాట. సిగ్గు గిగ్గు మొహమాటం అవి ఇవి ఏమడకుండా అందరూ మన ఫ్యామిలీ అన్నట్టు వేస్తారు విలేజ్లలో చాలా వరకు. ఇంకొకటి సాంగ్స్ పెట్టినారండి, డీజే సాంగ్స్ పెట్టినారు. నేను అవి కాపీరైటింగ్ వస్తుందని నా ఛానల్కి నేను సాంగ్స్ ఏం పెట్టడం లేదు, వాయిస్ ఇస్తున్నాను. జస్ట్ మ్యూజిక్ పెట్టేసి వాయిస్ ఇస్తున్నాను. ఇదంతా మా ఊరు మా ఊర్లో మంచిగా డాన్స్ ప్రోగ్రామ్ చేస్తారు. నాకు అదే నచ్చింది. పండగలకి కూడా పండగలకి ప్రతి ఒక్కరండి, ప్రతి ఒక్కరూ ఇళ్ళల్లో అందరూ ఒకే ఇంటిలాగా ఫీల్ అయ్యి అందరూ కలిసి పండగ చేస్తారు. జాతరకి చూడాలి, జాతరకి భలే చేస్తారండి ఈ ఊర్లో. జాతర సూపర్ అంటే సూపర్ చేస్తారు. మీకు జాతర జరిగినప్పుడు మళ్ళీ వీడియో చూపిస్తాను. చిన్నది చూడండి, చిన్నపిల్ల ఏం చేస్తుందో, వాళ్ళు పెద్దవాళ్ళు ఏం చేస్తుంటే అది చేస్తుంది. అసలు భయం అనేదే లేదు. వాళ్ళ పేరెంట్స్ వచ్చేసి అటు సైడ్ ఉన్నారు. ఈ పిల్ల ఇంక మధ్యలో ఎవరు డాన్స్ అంటే వాళ్ళ అమ్మడేస్తుంది. ఓపిక రెండు మూడు పాటలకి కంటిన్యూగా వేస్తూనే ఉందండి ఈ పిల్ల, చిన్నపిల్ల. ఇంక అందరు చిన్నపిల్లలు వాళ్ళు వీళ్ళందరూ ఇటు సైడ్ కూర్చున్నారు చూడండి. చాలా వరకు ఎంజాయ్గా ఎవరికి నచ్చిన పాట వాళ్ళు వేస్తున్నారు. పెద్దవాళ్ళు కూడా వేసినారు, వాళ్ళ వీడియో తీయలేకపోయినాను. నెక్స్ట్ వినాయక చవితికి వినాయక చవితికి ఇంకా సూపర్ అంటే సూపర్ ఇస్తారు. వినాయక చవితి అప్పుడు చూడాలి, బా ఇంకా పెద్దోళ్ళ కాడ నుంచి పిల్లల వరకు, ఇంకా పెద్దోళ్ళు ఎక్కువ ఆడోళ్ళు, ఇంకా ఇష్టం వచ్చిన పాటలు అన్నీ వేస్తుంటారు పెద్దోళ్ళు. చూపిస్తాను ఖచ్చితంగా వినాయక చవితికి.
ఇంకా మంచి మంచి వీడియోలు ఉంటాయి మన ఛానల్లో. ఇంకొకటి, విలేజ్లలో ఎక్కువ శాతం అంటే వేరే వాళ్ళని తీసుకొని వచ్చి డ్యాన్స్ ప్రోగ్రామ్ పెడతారు కదా, అలాంటివి ఏం చేయకుండా వాళ్ళే స్వయంగా చేస్తారు డ్యాన్సు. అంటే ఇంట్లో వాళ్ళు ఎలా జాలీ ఉంటారో అలా చేస్తారు. ఈ చిన్న పాప మాత్రం కంటిన్యూగా వేస్తూనే ఉంది. చిట్టి చిట్టి పాప చూడండి, దీని చేష్టలు చూడండి. పెద్దవాళ్ళు పెద్ద పిల్లలు ఎట్టేస్తుంటే అట్టేస్తుంది. చిన్నపిల్ల బాగా క్యూట్ క్యూట్గా వేస్తుంది అనమాట. ఈసారి దసరా కన్నా ఇంకోటి వినాయక చవితికి బాగా చేస్తారు. వినాయక చవితికి కూడా మీకు వీడియో తీసి ఖచ్చితంగా చూపిస్తాను. ఎక్కువ శాతం మా విలేజ్లలో మేము అంటే వేరే వాళ్ళ బయట నుంచి డ్యాన్స్ వాళ్ళని తెచ్చుకోకుండా మేమే చేస్తాము. ఈ చిట్టిది అయితే భలే వేస్తుందండి డ్యాన్సు. వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న చూసి నవ్వుకుంటున్నారు, సంతోషపడుతున్నారు. చిన్ని దాని కొన్ని కొన్ని చేష్టలు, చిట్టి చిట్టి చేష్టలు చూసి బాగా క్యూట్గా వేస్తుంది. వెనక అమ్మాయి కూడా బాగానే వేస్తుంది. బాగా నచ్చింది డ్యాన్సు. వీళ్ళిద్దరు ఇంకా చూడండి, మళ్ళీ ఇది నడుముతుంది చిన్నది కూడా. వద్దులేండి, కంటిన్యూ చేస్తూనే ఉంది. రెండు గంటలు అయింది నేను ఆ పిల్లని చూడబట్టి. ఎవరు వస్తే వాళ్ళ అమ్మ డ్యాన్స్ చేస్తూనే ఉంది. ఎవరు చెప్పాల్సిన అవసరం లే, ఎవరన్నా ఎవరికి నచ్చిన సాంగ్ వాళ్ళు వేసుకోవచ్చు అనమాట. వేస్తూనే ఉంది కంటిన్యూగా, ఎయ్యి ఎయ్యి అని నేను వీడియో తీస్తూనే ఉన్నాను. ఇంకోటి సాంగ్స్ వాళ్ళకి ఇష్టం వచ్చిన సాంగ్స్ పెట్టినారు. నాకు యూట్యూబ్లో పెట్టడానికి కాపీ రైటింగ్ వస్తాయని నేను ఆ సాంగ్స్ పెట్టడం లేదు. మ్యూజిక్ పెట్టేసి, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టేసి నేను వాయిస్ ఇస్తున్నాను. ఖచ్చితంగా మా విలేజ్లలో పాటలు ఇంకోటి డ్యాన్స్లు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల నా డ్యాన్స్ ప్రోగ్రామ్ కానీ నా వీడియో కానీ ఇంకా కొంతమంది ఇంకా కొంతమంది చూడడానికి అవకాశం ఉంటుంది. అదే ఒక చిన్న లైక్ ఇచ్చి మీరు సపోర్ట్ చేయండి. నా ఛానల్ ఇంకా కొంచెం మందికి చేరవస్తుంది, నా వీడియోస్ ఇంకా కొంతమంది చూడడానికి అవకాశం ఉంటుంది మీరు లైక్ ఇవ్వడం వల్ల. ఖచ్చితంగా ఈ డ్యాన్స్ ఎలా ఉందో, ఆ చిన్నపిల్ల డ్యాన్స్ ఎలా ఉందో మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారా, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా ఈసారి పండక్కి వీడియో కావాలంటే కామెంట్ చేయండి, సరేనా? ఈ చిట్టి చిట్టి పాపది కొన్ని కొన్ని చేష్టలు చేస్తుంది, నాకైతే క్యూట్ క్యూట్గా అనిపిస్తుంది. వాళ్ళమ్మ వాళ్ళమ్మ ముందర నిలబడుకుంది చూడండి, రెడ్ శారీ కట్టుకొని.
అస్సలు ఇంకా ఉండడం లేదండి ఆ పిల్ల, ఎవరు వేస్తుంటే వాళ్ళ అమ్మడు వేస్తూనే ఉంది. ఓకే అండి, ఎవరైనా మన ఛానల్ని కొత్తగా వస్తుంటే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఓకే మరి ఉంటాను. వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మంచి మంచి వీడియోస్ ఉంటాయి. మా ఊర్లో మన ఊర్లో జరిగేటివి పండగలు, డ్యాన్స్ ప్రోగ్రాంలు, విలేజ్లు, కుకింగ్లు, మంచి మంచి వీడియోస్ నేను పెట్టడానికి చూస్తాను. ఓకేనా, బాయ్ మరి ఉంటాను. వీడియో నచ్చిందా? ఈ చిన్న పిల్ల డ్యాన్స్ నచ్చితే ఖచ్చితంగా మీరు లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా, బాయ్ మరి, టాటా.